ఇది రౌడీ రాజకీయం అవుతుంది. ఇది రాజకీయం కాదు, ప్రజాసేవ అన్నారు దీన్ని. రౌడీ రాజకీయం అంటది. పార్టీ అధికారంలో ఉంది, నిజంగా నువ్వు ఎమ్మెల్సీ కాకముందే నీ అనుచరుల వీరంగం. నేను మీ Venkatesh, welcome to T M R news. ఇక నిన్న పెద్ద ఎత్తున దాదాపుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అగ్ర నాయకులు మొత్తం ఇక్కడ దిగిపోయారు. నిజంగా ఒక ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని, అది పార్టీ అధికారంలో ఉండి ఒక ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని, ఒక ప్రైవేట్ విద్యా సంస్థల చైర్మన్ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని గెలిపించేందుకు నిజంగా కాంగ్రెస్ పార్టీ పార్టీ అనేది ప్రతిష్టాత్మకంగా తీసుకున్నదని చెప్పుకోవచ్చు. నిజంగా కొండా సురేఖ నిన్న నిన్న చూసుకుంటే నిన్న కొండా సురేఖ, మహేష్ గౌడ్, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్, అలాగే మక్కాన్ సింగ్ ఠాకూర్, ఇంకా ఇంకా చాలా మంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కవ్వంపల్లి సత్యనారాయణ, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, వీళ్ళందరూ వచ్చిన తరుణంలో నిన్న చూస్తా ఉన్నాం. నిజంగా పెద్ద ఎత్తున ఏదో చూపించే ప్రయత్నం చేశారు, కానీ నిజంగా నరేందర్ రెడ్డి ఈ ఇక్కడ నిన్న ఫెయిల్ అయిపోయిన పరిస్థితి మనకు కనబడతా ఉన్నది. నిజంగా ఇదొక పక్కకుంటే నిన్న అనుచరుల వీరంగం, వీళ్ళ నరేందర్ రెడ్డి అనుచరుల వీరంగం ఏ రకంగా ఉన్నది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నరేందర్ రెడ్డి, నీ విద్యా సంస్థల దందాలు చేసుకునేది ఉంటే చేసుకో, నువ్వు బిజినెస్ మ్యాన్గా ఓకే, కానీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా not okay. పట్టభద్రుల సమస్యల గురించి కొట్లాడటానికి నువ్వు పనికి రావని నిజంగా నిన్నటి విషయంతోనే అర్థమైపోయింది. ఒకసారి చూద్దాం మరి నిన్నేం జరిగిందనేది. రైట్, ఇదిగో ఆల్ఫోర్స్ అధినేత అనుచరుల వీరంగం, దళిత ఎమ్మెల్సీ అభ్యర్థి అభ్యర్థి వాహనంపై దాడి ధ్వంసం, భయంతో కారు డోర్ లాక్ చేసుకున్న అభ్యర్థి ఎన్నికల కమిషన్ను ఆశ్రయిస్తామని వెల్లడి, అట్రాసిటీ కేసు నమోదు చేయాలని ఫిర్యాదని చూస్తా ఉన్నాం. ఇగో దళిత దళిత ఎమ్మెల్సీ అభ్యర్థి పైన దాడి చేసిరట, భయంతో ఆయన పరుగులు తీసి కారు డోర్ వేసుకున్నాడు. ఆ పరిస్థితి నిజంగా ఇప్పుడే ఏ విధంగా ఉంటే ఒకవేళ నువ్వు ఎమ్మెల్సీ అయితే నీ అనుచరు నీ అనుచరుల వీరంగం ఏ విధంగా ఉంటుందో ఒకసారి మిత్రులారా దయచేసి ఒకసారి అర్థం చేసుకుంది. పట్టభద్రులారా నేను దయచేసి చెప్తా ఉన్నా, ఇది రౌడీ రాజకీయం అవుతుంది. ఇది రాజకీయం కాదు, ప్రజాసేవ అన్నారు దీన్ని. రౌడీ రాజకీయం అంటది. పార్టీ అధికారంలో ఉంది, నిజంగా నువ్వు ఎమ్మెల్సీ కాకముందే నీ అనుచరుల వీరంగం ఈ రకంగా ఉంటే ఏ ఏ రకంగా ఉంటుంది ముందు ముందు అనేది ఒకసారి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆల్ఫోర్స్ అధినేత ఊట్నూరి నరేందర్ రెడ్డి రాజకీయ రంగ ప్రవేశానికి చేసి చేసి చేయగానే తన అనుచరులు అనుచర గళం రా రౌడీజానికి తెరలేపింది తెరలేపినట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. అట్టహాసంగా నామినేషన్ ప్రక్రియ వైపు జరుగుతున్న జరుగుతుంటే మరోవైపు అనుచరుల అనుచర గణం రోడ్డుపైకి వెళ్లి వారి మీద రౌడీజం ప్రదర్శించడం కరీంనగర్ జిల్లాలో కలకలం రేపింది. ఇది నేనంటున్న వార్త కాదు, ఇది దిశ పేపర్లో వచ్చిన వార్త. దిశ నిన్న వచ్చింది, ఈ రోజు కూడా వచ్చింది. అయితే అనుచరుల గళం రోడ్డుపైకి వెళ్లి దా వారి మీద రౌడీజం ప్రదర్శన చేయడం కరీంనగర్ జిల్లాలో కలకలం రేపింది. మంది మార్పులంతో భారీ ర్యాలీతో నగరంలో హల్చల్ చేసిన నరేందర్ రెడ్డి అనుచరులు తాము వెళ్లే దారిలో అడ్డు వస్తావా అంటూ అటుగా వస్తున్న ఓ దళిత అభ్యర్థి వాహనం పైన దాడి చేసి ధ్వంసం చేయడానికి దళితులు బగ్గుమన్నారు. ఒక్కసారిగా వాహనాలను చుట్టుముట్టి అనుచర గళం దుర్భాషలాడుతూ అకారణంగా దాడికి పాల్పడడంతో కంగుతిన్న సదరు అభ్యర్థి భయంతో కార్ డోర్ లాక్ చేసుకోగా డోరు తెరవగా అంటూ బరి తెగించి బల్బు ప్రదర్శించారు. నరేందర్ రెడ్డి అనుచరులు చేసిన వీరంగంతో కలత చెందిన సదరు అభ్యర్థి తనకు జరిగిన పరాభవంపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్టు సమాచారం. ఆ సమాచారం ఎన్నికల కమిషన్ సైతం ఆశ్రయిస్తామని బాధితుడు మీడియాతో ఆవేదన వెళ్ళగక్కాడు. ఇది తోటి అభ్యర్థి అంటే సామాన్యుడు కాదు, అదే సామాన్యుడు కాదు, తోటి అభ్యర్థి, ఎమ్మెల్సీ అభ్యర్థి, దళిత అభ్యర్థి ఈ రకంగా దాడులు చేస్తారా? ఇగో కారు కారు చూడొచ్చు మనం, ఇక్కడ కారు చూసుకోవచ్చు.
రైట్, ఇక్కడ కారు చూసుకోవచ్చు, ఇక్కడ ధ్వంసమైంది. ఇగో భయానికి డోర్లు వేసుకున్న పరిస్థితి కనబడతా ఉంది. ఒకసారి ఈయన ఏమంటున్నానో మాట్లాడే చూసే ప్రయత్నం చేద్దాం. కారుపై దాడి చేసి బూతులు తిట్టారు. మాది నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలం పడంగల్ గ్రామం. నేను పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా మూడు రోజుల క్రితం కలెక్టరేట్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశా. అయితే నా నామినేషన్ ఎన్నికల నిబంధన ప్రకారం లేదంటూ ఎలక్షన్ కమిషన్ నాకు నోటీస్ ఇచ్చింది. అది సరిచేసుకుందనుకున్న అనుచరులతో నేను నిజామాబాద్ నుంచి కరీంనగర్ వస్తుండగా ఆర్ ఆర్టీసీ వర్క్షాప్ దాటి ఎస్ఆర్ఆర్ కాలేజీ వరకు రాగానే ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ర్యాలీ వెళ్తుంది. ఆ ర్యాలీ పక్క నుంచి వెళ్లేందుకు మేము ప్రయత్నించ చేసి చేయగానే నరేందర్ రెడ్డి అనుచరులు మా కారు పైన పిడి గుద్దులు గుద్దుతూ బూతులు తిట్టి ఆరోపించారు. ఇది నరేందర్ రెడ్డి, నువ్వు వాటర్ ఫెయిల్. సరే, నువ్వు బిజినెస్ మ్యాన్గా సక్సెస్ అయ్యి ఉండవచ్చు, నీ బ్రాంచ్లు పెరగవచ్చు, నీ కింద ఐదారు వేల ఉద్యోగ ఉద్యోగ ఉద్యోగాలు ఇప్పి ఇప్పవచ్చు, నువ్వు ఎవరికైనా కానీ ఉపాధి కల్పించవచ్చు. కానీ నువ్వు పట్టభద్రుడు ఎమ్మెల్సీగా పనికిరావు. నీ అనుచరులో ఈ రకంగా ఉన్నది. నువ్వు నువ్వు ఎమ్మెల్సీ కాకముందే ఈ రకంగా ఉంటే ఒకవేళ నువ్వు ఎమ్మెల్సీ అయితే పరిస్థితి ఏంది? నిజంగా సామాన్య ప్రజలు బతక బ్రతకచ్చా, బ్రతకనిస్తారా నీ అనుచరులు అనేది ఒకసారి చూడొచ్చు. ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేస్తాం. దళిత ఎమ్మెల్సీ అభ్యర్థి వాహనంపై దాడి చేసిన ధ్వంసం చేసిన ఘటనపై ఘటనపై ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేస్తామని మా మాలా పరిరక్షణ వేదిక మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు అపర్ అపర్త తెలిపారు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి ఎన్నికలకు జరగకముందే తన అనుచరులు సామాన్యమైన ఇలా వ్యవహరిస్తే ఇక గెలిచే పరిస్థితి ఏ స్థాయిలో ఉంటుందో గెలిస్తే పరిస్థితి ఏ స్థాయిలో ఉంటుందో మాటల్లో చెప్పలేమన్నారు. నరేందర్ రెడ్డిపై S C S T atrocity case నమోదు చేసి మాకు న్యాయం చేయాలని, లేదంటే ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేస్తామని తెలిపారని అపర్ణ అంటా ఉన్నారు. అపర్ణ సారీ అక్కడ కరెక్ట్ వాళ్ళే అపర్ణ అంటా ఉన్నారు. ఇది నీ అనుచరుల వీరంగం ఇట్లా ఉన్నది. ఏవో ఆయన అంటాడు, కాంగ్రెస్ ఆయన నాకు ఫోన్ చేసి ఇక నువ్వు నువ్వు నరేందర్ రెడ్డి గురించి వీడియోలు చేస్తే బాగుండదని చెప్తారు. నేను బరాబర్ చేస్తా. ఆయన బిజినెస్ మ్యాన్గా ఓకే కావచ్చు, బిజినెస్ మ్యాన్గా సక్సెస్ఫుల్ మ్యానే కావచ్చు, కానీ పట్టభద్రుడు ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఫెయిల్ అయిపోయిండు. ఇది నిలువెత్తు నిదర్శనం. ఇది ఒక్కటే నిలువెత్తు నిదర్శనం. సరే, నువ్వు ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చుకుంటావు, నువ్వు నీ అది నీ పర్సనల్. సరే, నువ్వు ఉపాధి కల్పించవచ్చు, నేను కాదంటలేను. కానీ పట్టభద్రులు ఎమ్మెల్సీగా నువ్వు పనికిరావు. చట్టాలు సవరించే కాడ నువ్వు పనిచేయవు. ఇది ఒకటి వాస్తవం. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ముఖ్యంగా అనుచరులు దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటే బెటర్. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, మా ఇష్టారాజ్యం ఉన్నట్టు మేము రౌడీజం చేస్తామంటే ఎవడు ఊరుకోడు. ఇక్కడ దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.